Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం అక్టోబర్ 30వ తేదీ రాహుగ్రహ సంచారంలో మార్పు వల్ల akhanda rajayogam పట్టబోతున్న 4 రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2023 సంవత్సరం అక్టోబర్ 30వ తేదీ రాహుగ్రహము మేషరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తోంది. ఇలా 2023 అక్టోబర్ 30 మేషరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశించిన రాహుగ్రహము 2025 సంవత్సరం మే నెల 18వ తేదీ వరకు మీనరాశిలోనే ఉంటుంది. అంటే దాదాపుగా 18 నెలల పాటు 12 రాసుల్లో 4 రాసుల వాళ్ళకి ఈ రాహు సంచారంలో మార్పు వల్ల akhanda rajayogam పట్టబోతోందని జ్యోతిష శాస్త్ర పరంగా చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే, మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 3, 6, 10, 11 రాసుల్లో రాహుగ్రహం ఉన్నట్లయితే ఆ సంచారం అనేది అద్భుతమైన రాజయోగాన్ని కలిగింపజేస్తుందని జ్యోతిష శాస్త్ర పరంగా చెప్పడం జరిగింది. అక్టోబర్ 30వ తేదీ రాహువు మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల 18 నెలల పాటు అద్భుతమైన రాజయోగం కలిగేటటువంటి 4 రాశుల్లో మొట్టమొదటి రాశి మకర రాశి. దానికి కారణం ఏంటంటే, మకర రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మకరం, కుంభం, మీనం. రాహువు సంచారంలో మార్పు జరిగిన మీనరాశి మూడో రాశి అవుతుంది. అంటే మకర రాశి వాళ్ళకి రాహువు మూడో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల మకర రాశి వాళ్ళకి శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. ధనపరంగా విశేషమైన లాభం చేకూరుతుంది. ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. వాళ్ళ మాటకి సంఘంలో విలువ పెరుగుతుంది. ప్రతి పనిలో కూడా అనూహ్య విజయాలను అందిపుచ్చుకోవచ్చు. పట్టిందల్లా బంగారంలా మారి జనాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు. ఆకస్మిక ధనప్రాప్తి యోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా మకర రాశి వాళ్ళు 2025 సంవత్సరం మే నెల 18వ తేదీ వరకు రాహు సంచారంలో మార్పు వల్ల akhanda rajayogam పొందబోతున్నారు. అలాగే రాహు సంచారంలో మార్పు వల్ల akhanda rajayogam పొందబోతున్న రెండవ రాశి తులారాశి. దానికి కారణం ఏంటంటే, తులారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. రాహు సంచారంలో మార్పు జరిగి మీనంలోకి వచ్చినటువంటిది ఆరవ రాశి అవుతోంది. తులారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మీనరాశి ఆరో రాశి అవుతుంది. తులారాశి వాళ్ళకి రాహువు ఆరవ సంచారం చేస్తున్నాడు. ఈ ఆరవ సంచారం అనేది తులారాశి వాళ్ళకి అన్ని రకాలైన అనారోగ్య సమస్యల్ని పోగొడుతుంది, అపమృత్యు దోషాలన్నీ పోగొడుతుంది.
అప్పుల సమస్యలున్నటువంటి తులారాశి వాళ్ళు అప్పుల సమస్యల నుంచి సులభంగా బయటపడతారు. భయంకరమైనటువంటి శత్రువులు సైతం తులారాశి వాళ్ళకి మిత్రులుగా మారిపోతారు. ఆకస్మిక ధనప్రాప్తి యోగాన్ని సిద్ధింపజేసుకుంటారు. సాంఘికంగా మీ మాటకు విలువ పెరుగుతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి చేరటానికి తులారాశి వాళ్ళకి 2025 సంవత్సరం మే 18వ తేదీ వరకు రాహువు అద్భుతంగా యోగిస్తాడు. కాబట్టి రాహువు సంచారంలో మార్పు వల్ల rajayogam పట్టబోతున్న రెండవ రాశి తులారాశి. ఆ తర్వాత రాహువు సంచారంలో మార్పు వల్ల akhanda rajayogam పట్టబోతున్నటువంటి మూడవ రాశి మిథున రాశి. దానికి కారణం ఏంటంటే మిథున రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. రాహువు మార్పు జరిగిన మీనరాశి 10వ రాశి అవుతుంది. ఇది యోగిస్తుంది. అంటే మిథున రాశి వాళ్ళకి రాహువు 10వ సంచారం చేస్తూ రాజయోగాన్ని ఇస్తున్నాడు. దశమం అంటే వృత్తి స్థానము అని అర్థం. మిథున రాశి వాళ్ళకి ఈ రాహువు ప్రత్యేకంగా వృత్తిలో చాలా ఉన్నత స్థాయికి తీసుకువెళతాడు. అధికార పదవులను మిథున రాశి వాళ్ళు సిద్ధింపజేసుకుంటారు. వృత్తిపరంగా ప్రమోషన్లు అందిపుచ్చుకుంటారు. మీకు కావలసిన చోటుకి ట్రాన్స్ఫర్తో కూడిన ప్రమోషన్ లభిస్తుంది. మీరు జీవితంలో ఊహించని స్థాయిలో వృత్తిపరంగా ఎదుగుతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి 2025 మే నెల 18వ తేదీ వరకు ఈ రాహు సంచారం వల్ల దాదాపు 18 నెలల పాటు మిథున రాశి వాళ్ళు వాళ్ళ వృత్తిలో, ఉద్యోగ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ విజయ కేతనం ఎగరవేస్తారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే rahu sancharam వల్ల akhanda rajayogam పట్టబోతున్నటువంటి నాలుగో రాశి వృషభ రాశి. దానికి కారణం ఏంటంటే వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు రాహు సంచారం జరిగిన మీనరాశి 11వ రాశి అవుతుంది. ఏకాదశం లాభం అంటుంది జ్యోతిష శాస్త్రం. వృషభ రాశి వాళ్ళకి రాహువు 11వ సంచారం చేస్తున్నాడు. విపరీతమైనటువంటి భూలాభాన్ని ఇస్తాడు, గృహలాభాన్ని ఇస్తాడు. వృషభ రాశి వాళ్ళు ఎవరైనా సరే అతి తొందరలోనే సొంతింటి కలను సాకారం చేసుకుంటారు. భూములు కొనే అవకాశం ఉంటుంది, ప్రాపర్టీస్ కొనే అవకాశం ఉంటుంది, విదేశాలకు వెళ్ళాలనేటటువంటి కోరిక నెరవేరుతుంది, విదేశాల్లో సంచలనాలు నమోదు చేస్తారు, ఒక్కసారిగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు, ఆకస్మిక ధనప్రాప్తి యోగాన్ని పొందుతారు, శత్రువులందరూ తొలగిపోతారు, నరదిష్టి తొలగిపోతుంది. వృషభ రాశి వాళ్ళకి ఒక్క రంగమని కాదు, లాభస్థానంలో రాహు సంచారం చేయటం వల్ల పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. అన్ని రంగాల్లో తిరుగులేని ఆధిపత్యాన్ని వృషభ రాశి వాళ్ళు పొందుతారు. కాబట్టి 2023 సంవత్సరం అక్టోబర్ 30వ తేదీ రాహువు మీనరాశిలోకి ప్రవేశించిన తర్వాత 2025 సంవత్సరం మే నెల 18వ తేదీ వరకు దాదాపు 18 నెలల పాటు akhanda rajayogam పట్టబోతున్నటువంటి అద్భుతమైనటువంటి తారాస్థాయికి రాహు సంచారంలో మార్పు వల్ల వెళ్ళబోతున్నటువంటి నాలుగు రాశుల వాళ్ళు మొట్టమొదటి రాశి మకర రాశి, రెండవ రాశి తులారాశి, మూడవ రాశి మిథున రాశి, నాలుగో రాశి వృషభ రాశి. ఈ 4 రాశుల వాళ్ళు తిరుగులేని విధంగా రాహు ఇచ్చేటటువంటి రాజ వైభవాన్ని అందిపుచ్చుకోండి. అద్భుతమైనటువంటి జీవితానికి నాంది వాక్యం పలకండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.